ఒక రమ్య అవ్వచ్చు, ఒక స్వప్న అవ్వచ్చు. భారతదేశంలో ఎందుకు మహిళకి రక్షణ లేదు అని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరికి ఉండట్లేదు. ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా మీ ముందుకు రాలేదు. నేను ఒక మహిళగా, ఒక ఆడపిల్లకి తల్లిగా వచ్చాను. India is not safe for girls అని ఈరోజు ప్రపంచ దేశాలు అంటుంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం.
పైకి పైకి పైకి, సారీ, కొంచెం పైకి ఎత్తరా.
ఈరోజు ఇక్కడ ఒక వైద్యురాలి మీద జరిగిన అఘాయిత్యం కాదు, ఇంకా నిర్భయ మీద జరిగిన అఘాయిత్యం నుంచి, భయాందోళన నుంచి ఈ రోజు బయటకు రాలేదు.
అన్న నువ్వు నువ్వు తీయు చెప్తా. వైర్ పెట్టినాను లేదు.
అయితే తప్పు ఈ రోజు రాజకీయ నాయకులతో, తల్లిదండ్రులతో ఎవరితో కాదండి, టోటల్ మన
ఆ లోగోలు అది చెప్పు.
ఎలా పెట్టినా ఒక్క నిమిషం.
భారతదేశంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది.
వైర్ ఉండిపోయింది లేక
ఈ రోజు ఇందాక ఒక సోదరు చెప్పింది, ఆడపిల్ల తల దించుకొని వెళ్ళాలి, ఆడపిల్ల ఎలా బట్టలు వేసుకొని చెప్పుకునే తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు ఇంట్లో కొడుకుకి కూడా మిగతా ఆడపిల్లల పట్ల నువ్వు ఇలా బిహేవ్ చేయాలని ఆ తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు అందరూ చెప్పగలిగితే కనీసం సగమైన ఈ రోజు మార్పు వస్తుంది.
నువ్వు అలా తీసి ఆ చెయ్యి మీద పెట్టు.
ఈ రోజు తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది.
అలా పెట్టు.
ఈ రోజు ఒక వైద్యురాల మీద జరిగింది కాబట్టి వైద్యులు ఈ రోజు రియాక్ట్ అవుతున్నారు. మరి ఆ రోజు నిర్భయ మీద జరిగిన దీంట్లో వాళ్ళు ఎవరు రాజకీయ నాయకుల పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకునే కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగారు.
ఇది ఇచ్చేసి
కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వారు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి.
వదిలే వదిలే. చెయ్యి మీద పెట్టు. ఆ చేతి చెయ్యి మీద పెట్టు కరెక్ట్గా.
నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి?
కింద డౌన్ చేయి.
ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా
చాలు, కొంచెం డౌన్ చేయి. అలాగున్నాయి.
హ్యాంగ్ అయిపోయింది
చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు తప్పు చేసిన వాడికి భయం ఉంటది.
నాకు. కొద్దిగా లాంగ్ వేయటమే చెయ్యట్టు అలాగే పెట్టు, అలాగే
వాళ్ళు కూలి వారి కొడుకవ్వచ్చు, రాజకీయ నాయకుడు కొడుకవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీలు కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లలు జరిగితే మీరు ఇలాగే వచ్చి వాడిని కాపాడమని చెప్తారా? ఎందుకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైలులో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది.
ఏబిఎన్ సైడ్కి పెట్టు.
ఇది ఈ రోజు ఆగుతారని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలంటే సమాజంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. ఈ రోజు మనకి దేశమంతా ఈ రోజు ఒక రోజు నిరసన చేయమన్నారు, చేశాము. రేపు నుంచి మళ్ళీ డ్యూటీకి అటెండ్ అయిపోతాం. ఎల్లుండి అమ్మాయి పేరు కూడా ఎవరికి ఇక్కడ గుర్తుండదు.
ఫ్రేమ్ క్రాష్ అయిపోతుంది. ఇటు డౌన్ చేయి, ఇటు డౌన్ చేయి, డౌన్
బాధ్యత అన్నది ఎవరో చెప్తే మనం చేసేది కాదు, ప్రతిరోజు మాట్లాడాలి. ఈ రోజు రాజకీయ నాయకులు మీరే మాట్లాడాలి కాదు, ప్రతి ఆడపిల్లలు మాట్లాడాలి, ఆడపిల్ల తల్లిదండ్రులు మాట్లాడాలి, ఈవెన్ తండ్రులు కూడా మాట్లాడాలి.
కొంచెం డౌన్ చేయి.
మన ఆడపిల్లలు ఎలా పెంచడో కాదు, మన మగ పిల్లల్ని ఎలా పెంచడో జరగాలి. సమాజం మీద కూడా బాధ్యత ఉంది. ఈ రోజు గంజాయిని, మాదక ద్రవ్యాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ప్రతిదీ రాజకీయం కాదు. ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న మన పక్కన ఒకరు తాగుతుంటే వాడి మీద కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఎవరికైనా ఉందా?
ఇదే ఊర్లో ఈ రోజు నాకు చాలా కంప్లైంట్ వస్తున్నాయి గంజాయి అమ్ముతున్నారని, కానీ బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలరా అంటే ఎవరు ఇవ్వరు. నాకు ఒక ఫోన్ చేసి పలానా దగ్గర గంజాయి దొరుకుతుందమ్మా అని. ఎందుకు భయపడుతున్నారు? మీ పక్క వాడు గంజాయి తాగితే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ వచ్చి ఫోన్ చేయండి పలానా వాడు గంజాయి తాగుతున్నాడని. కనీసం సమాజం పట్ల మీ బాధ్యత నెరవేరుతుంది. ఒక ఫోన్ కాల్ చేసేసి మాకెందుకు అని ఊరుకున్నంత కాలం ఈరోజు వైద్యురాలు కావచ్చు, మన నిర్భయ కావచ్చు, నిన్న రమ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతిరోజు ఆడపిల్లల మీద. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులు తీరిపోయే బాధ్యత మాత్రం కాదు. ప్రతిరోజు సమాజంలో అదేదో అంటారు చూడండి, కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు తీస్తే పెరుగుతాయి, వదిలేస్తామా? తీస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్ళాలి. పోలీసులకి బాధ్యత ఉంది, రాజకీయ నాయకులకి బాధ్యత ఉంది, సమాజంలో ఆడపిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులకి బాధ్యత ఉంది, మగ పిల్లల తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంది. మీ చెల్లి తల్లే కాదు, రోడ్డు మీద ఉన్న ఆడపిల్ల పట్ల ఎలా బిహేవ్ చేయాలో ఆ కొడుకులకి తల్లి చెప్పగలిగితే ఈ రోజు సగం ఇబ్బంది ఉండదు. ఏదైనా అంత కర్కశంగా ఒక ఆడపిల్లని బ్రూటల్ గా మర్డర్ చేయడం అనేది తలుచుకుంటేనే భయం వేస్తుంది. పిల్లల్ని బయటికి పంపించగలమా? ఈ రోజు రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా వారి మీద దాడి చేయాలని కాదు, ఒక ఆడపిల్లగా ఒక మహిళగా మాట్లాడుతున్నాను. చట్టాలు ఏవో కొత్త చట్టాల పేరుతో మార్చి 8వ తారీఖున ఉమెన్ దినోత్సవం అని చెప్పి మా అందరికీ గులాబీ పూలు ఇచ్చి మమ్మల్ని ఒక్కరోజు పొగడ్డం కాదు. 365 రోజులు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగే పక్కన ఆడపిల్లలు కూడా గౌరవించడం నేర్చుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదు, పక్కన ఆడపిల్ల మీద ఎవరైనా ఇబ్బంది పడుతున్నా తప్పుగా మాట్లాడుతున్నా ధైర్యంగా ప్రశ్నించలేని వాళ్ళకి కనీసం ఈ రోజు ఇలాంటి సంఘటనలో పాల్గొనే అర్హత లేదు కూడా అని చెప్తున్నాను ఆడపిల్లగా. ఈ రోజు శారీరకంగా కాదు, మానసికంగా కాదు, ఒక ఆడపిల్ల మీద దాడి చేసినప్పుడు ఎవరైతే తన సమాజ బాధ్యత కాదు తప్పు అని చెప్పగలుగుతారో వాళ్ళు నిజమైన ఈ రోజు సామాజిక పౌరులండి. అంతేగాని ఒక రోజు మేము ఈ రోజు స్ట్రైక్ చేసేస్తాము, మార్చి 8వ తారీఖున ఆడపిల్లలకి పోస్టులు పెట్టేసి ఆ రోజంతా ఉమెన్స్ ని గౌరవిస్తామని చెప్పే కబుర్లు కాదు. దయచేసి సమాజం మారాలి, చట్టాలు మారాలి. ప్రభుత్వం మీద ఒక రోజు కాదు, ప్రతి రోజు అందరూ ప్రెషర్ పెట్టాలి. తప్పు చేసిన వాడు ఈ రోజు సాక్ష్యాలతో దొరికితే ఇంకా దాని మీద వాదనలు ప్రతివాదనలు లేకపోతే హ్యూమన్ రైట్స్ చట్టాలు కాదు, వాడికి శిక్ష వేయండి. రెండోసారి ఇంకోటి తప్పు చేసేటప్పుడు వణుకుతాడు అని ఒక మహిళగా మీకు చెప్పుకుంటూ అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి మేమేం చేయగలమండి? అమ్మాయి పడిన బాధ తలుచుకుంటే ఇక్కడ ఆడపిల్లలకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అలాంటి మళ్ళీ దేశంలో ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుంటున్నాను.
నేషనల్ ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా రావాలి. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యాంటాగోనిజం తెలపాలి, వాళ్ళ ఎగ్నెస్ట్ అని చెప్పాలి. ప్రతి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి దీన్ని రూట్ కాజ్ ఏంటి, ఎందువల్ల ఇది జరుగుతుంది, ఇదేదో వాళ్ళని పనిష్మెంట్ చేసేసి ఈ రోజు చేద్దామైనా సరే ఇది తీరడం లేదు. మీరు అందరు చూసారు, National Bureau of Criminal Records లో 36,711 rapes 2021లో జరిగాయని చెప్తున్నారు. ఇది కూడా చాలా స్మాల్ ఇన్సిడెంట్స్. 71% అనేది not reported, rapes లో రిపోర్టెడ్.
చెప్తున్నది ఏంటంటే, మెయిన్ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళ యొక్క చెడు అలవాట్లు కానీ వీటిని మానిటర్ చేయకపోవడం, చిన్న తప్పులని ఎంకరేజ్ చేయడం, వాళ్ళు ఈ పేరెంట్స్ వాళ్ళు వెనకేసి వస్తున్నారు, వాళ్ళు ఉన్నారనే ధైర్యంతో ఇట్లాంటి పెద్ద పెద్ద తప్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇట్లాంటి ఇన్సిడెంట్ చేసేది మేజర్గా బాగా డబ్బున్న పిల్లలు, తర్వాత రాజకీయ నాయకుల పిల్లలు. అంటే క్షమించాలి, నేను ఈ ఒక్కరిని స్పెషల్గా ఉద్దేశించి అనట్లేదు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ పేరెంట్స్ ఉన్న ఉన్నత స్థితిని చూసి ఇట్లా బిహేవ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్లో కూడా రాజకీయ నాయకులు పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక మహిళ ముఖ్యమంత్రి అయి ఉండి కూడా మహిళకి రక్షణ కల్పించలేకపోతున్నారు. ఇది మన దేశంలో ఉన్న దౌర్భాగ్య స్థితి.
అది 9వ తారీఖు తెల్లవారుజామున జరిగింది. ఆవిడ ఒక మహిళ మాత్రమే కాదు, డాక్టర్. మామూలుగా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు, మామూలుగా నిర్భయ ఇన్సిడెంట్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు అర్ధరాత్రి తిరగడం ఎందుకు, లేకపోతే ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం ఎందుకు అని ఇలాంటివి ప్రశ్నించేవాళ్ళు మెయిన్ గా. కానీ ఇప్పుడు ఒక మహిళ డాక్టర్ తన డ్యూటీ చేసి 3 గంటలకి తన సెమినార్ రూమ్ లో పడుకుంటే అక్కడ కూడా సేఫ్టీ లేదన్నట్టు, చదువుకున్నది కానీ ఒక రూమ్ లో సెమినార్ రూమ్ లో పడుకున్నప్పుడు కూడాను మనకి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు అని మరొకసారి ప్రూవ్ చేయబడింది ఈ ఇన్సిడెంట్ ద్వారా. ఈ రోజు ఇంత నేషన్ వైడ్ గా మనం స్ట్రైక్ ఎందుకు చేస్తున్నాం, డాక్టర్స్ అందరూ ఎందుకు రోడ్ల మీద పడి ఇంత ఘోరంగా స్ట్రైక్ చేస్తున్నారు అంటే, ఓపీ సర్వీసెస్ కానీ ఎలక్టివ్ సర్వీసెస్ కానీ అన్ని ఆపేసి అందరి పేషెంట్లను పక్కన పెట్టి రోడ్ల మీద పడడానికి కారణం మెయిన్ గా ఏంటంటే ఈ మహిళా డాక్టర్ కి రేప్ జరగడం వల్ల మనం అందరం ఇలా చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకి ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఇన్సిడెంట్ 9వ తారీఖు జరిగింది, ఈ రోజు 17వ తారీఖు. 17వ తారీఖు వరకు కనీసం ఆ గ్యాంగ్ రేప్ అని చెప్పారు. సో అందులో ఇన్వాల్వ్ అయిన కల్ప్రిట్స్ అందరూ ఎవరెవరో కూడా ఇంతవరకు గవర్నమెంట్ అనేది మనకి ప్రూవ్ చేయలేకపోతుంది. సో ఒక కల్ప్రిట్ మాత్రమే వాళ్ళు.
మిత్రులంతా మానవహారంగా ఏర్పడాలి.
We want justice! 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 We want justice!
We want justice! We want
Justice! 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 We want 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 justice! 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 We want justice! We want
We want justice! We want justice!